హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ మంచిగా కమెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియో కూడా ఒక స్వీట్ కమెంట్ చేసేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో ఎప్పటిది అంటే వినాయక చవితి మర్నాడు వీడియో అనమాట. వినాయక చవితి అయితే మొన్న బుధవారం అయింది కదండి. ఇది లక్షవారం వీడియో. లక్షవారం అంటే గురువారం అని కూడా అంటాం కదా. ఇంకా గురువారం రోజు వీడియో అనమాట. ఇంకా గురువారం ఉదయం మా ఆయన అయితే పూజ చేసుకుంటున్నారు ఇంట్లో. వినాయక చవితి రోజు అయితే నాకు ఫుల్ వీడియో తీయడానికి అయితే అవ్వలేదండి. ఇంట్లో పనులు చేసుకోవడం, ఇంకా మా ఆయన బాలవెల్లి కట్టడం, వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేక అటు ఇటు ఇంకా అయిపోతుంది. ఇంకా పూజ కూడా లేట్ అయిపోతుంది ఇలా వీడియో తీస్తూ కూర్చుంటే. అంటే నేను సెల్ఫ్ తీసుకోవడం అంటే కొంచెం అటు ఇటు చూసుకుంటూ తీయడం అంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా రోజైతే లాంగ్ వీడియో తీయలేదనమాట. అన్నీ షార్ట్ వీడియోసే పెట్టాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మర్నాడు వీడియో అండి. ఇంకా వినాయకుని పీఠం అయితే ఉంది కదా, ఇంక ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి ఉదయం లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకుని పూజ అయితే చేసుకున్నారు. ఇంకా ఇంట్లో పూజ అయితే ఆయనే చేసేసుకున్నారు పీఠం దగ్గర. ఇంకా దేవుడు మందిరంలో పూజ కూడా ఆయనే చేసుకున్నారు. ఇంకా లక్కోడికి లంచ్ బాక్స్ పెట్టి లక్కోడిని స్కూల్కి పంపిన తర్వాత నేనైతే పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఆ రోజు కొంచెం ఉదయం లేవడం లేట్ అయిపోయింది. అందుకని ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకునేటప్పటికే టైం అయిపోయింది. అందుకని ఇంకా నేను దేవుడి దగ్గర అయితే ఏం శుభ్రం చేయలేదు. ఫస్ట్ లక్కోడికి లంచ్ బాక్స్ పెట్టి స్కూల్కి పంపేసిన తర్వాత అప్పుడు చూడొచ్చు అని చెప్పి ఇంకా మా ఆయన్ని అయితే స్నానం చేసి పూజ అయితే చేసేసుకోమన్నాను. ఆయన అయితే పూజ చేసేసుకున్నారు. తర్వాత లక్కోడిని రెడీ చేసి లక్కోడికి లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపేశాను అనమాట. ఇంకా లక్కోడి లంచ్ బాక్స్లోకి ములక్కాడ పులుసు పెట్టానండి, కొంచెం ఈజీగా అయిపోతుందని చెప్పి. ఇంకా మా ఆయన అయితే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికైతే వెళ్ళొస్తానని చెప్పి కొబ్బరికాయలు పట్టుకుని వెళ్తున్నారు. ఇంకా కొబ్బరికాయలు అంటే తొమ్మిది రోజు నవరాత్రులకి కొబ్బరికాయలు ఇచ్చి గుళ్ళో పూజ అయితే చేయించుకుంటామండి. ఈ తొమ్మిది రోజులు మా పేరుతో గుళ్ళో అయితే పూజ జరుగుతుంది. మేము కూడా ఈ తొమ్మిది రోజులు నాన్ వెజ్ తినము. మేము వెళ్ళినా వెళ్ళకపోయినా సాయంత్రం పూజ చేసి పంతులు గారు అయితే ప్రసాదం పంపుతారనమాట. అందుకని చెప్పి తొమ్మిది కొబ్బరికాయలు ఇచ్చి ఇంకా అక్కడ గుళ్ళో దర్శనం చేసుకుని వచ్చేసారు మా ఆయన. ఆయన వచ్చేలోపు నేను కూడా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి పీఠం దగ్గర దండం పెట్టుకుని ఫస్ట్ అయితే కాఫీ పెట్టేసుకున్నానండి. ఇంకా పీఠాన్ని అయితే ఈరోజు కదిపేస్తాను. వినాయకుని పూజ అయిన తర్వాత సాయంత్రం పీఠాన్ని కొంచెం ఆవు పాలు చల్లి కదిపాను అనమాట. అందుకని చెప్పి ఇవాళ అయితే పీఠాన్ని తీసేస్తానండి. వినాయక నిమజ్జనం అయితే చేసేసుకుంటాము. ఎందుకంటే నార్మల్గా అయితే పీఠం పెట్టుకుంటే మూడు రోజులు ఉంచుకుని మూడో రోజు పీఠాన్ని అయితే కదుపుకుంటాము. మూడో రోజు అయితే శుక్రవారం వచ్చిందండి, కదపడానికి ఉండదు. ఇంకా ఐదు రోజులు ఉంచుకోవాలి, ఆదివారం వరకు ఉంచుకోవాలన్నమాట వినాయకుని పీఠాన్ని. ఇంకా ఆదివారం వరకు ఉంచుకోవడానికి కొంచెం లేడీస్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా, దాని గురించి నాకు కొంచెం భయంగా ఉండి వినాయక చవితి రోజే పూజది అయిన తర్వాత సాయంత్రం పూట కొన్ని ఆవు పాలు చల్లి పీఠాన్ని అయితే లైట్గా కదుపుకున్నాను. ఇంకా అలా కదుపుకుంటే మర్నాడు మనం పీఠాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట, వినాయక నిమజ్జనం అది చేసుకోవచ్చు. లేకపోతే ఆ రోజు పీఠాన్ని కదుపుకోకపోతే మూడో రోజు తీసుకోవాలి. ఇంకా మూడో రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి నేను ఆ రోజే కొన్ని ఆవు పాలు చల్లి పీఠాన్ని అయితే కదిపేసుకున్నాను. అందుకని వినాయక చవితి మర్నాడే వినాయక నిమజ్జనం అయితే చేసేసుకున్నాము. ఫస్ట్ అయితే ఉదయం మా ఆయన పూజ చేసుకున్నారు కదండి. పూజ అయిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాతే మనం పీఠాన్ని అయితే కదుపుకోవాలి. దీపాలు ఉండగా దీపాలు తీసి పీఠాన్ని అయితే కదుపుకోకూడదనమాట. అందుకనే మా లక్కోడు వెళ్లకుండానే మా ఆయన్ని అయితే ఉదయం పూజ చేసేసుకోమన్నాను. మా లక్కోడు వెళ్లకుండానే పూజ చేసుకున్నారు కాబట్టి లక్కోడు వెళ్ళిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత నేను కొంచెం కాఫీ తాగేసి అప్పుడు పీఠాన్ని అయితే కదిపి వినాయకుడిని ఇంకా వినాయకుడి దగ్గర పెట్టిన పత్రి అంతా కూడా ఒక కవర్లో పెట్టేశాను అనమాట. మా ఊరి పంట కాలువలో కలిపేస్తారండి. పారే నదిలో కానీ పంట కాలువలో కానీ కలుపుకుంటాం మేమైతే. ఇంకా మాకైతే పారే నది, నది అంటే దగ్గరలో ఏమీ లేదు. ఇంకా మా ఊరి పంట కాలువ ఉందన్నమాట. మాకు పొలంలోకి వెళ్ళే నీరు పంట కాలువ ఉంది, ఆ కాలువలో అయితే కలిపేస్తారనమాట. ఇంకా మొత్తం అన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి మా ఆయనకైతే ఇచ్చేసాను. ఇంకా పాలవెల్లికి కట్టిన పత్రి, స్వామివారికి పూజ చేసిన పత్రి అంతా కూడా తీసి ఒక కవర్లో అయితే పెట్టేశాను. ఇంకా స్వామివారిని కూడా విడిగా ఇంకో కవర్లో పెట్టి ఇచ్చేసాను. ఆయన అయితే అన్నీ పట్టుకెళ్ళి స్వామివారిని ఇంకా పత్రిని అన్నిటినీ పంట కాలువలో కలిపి స్వామివారిని నిమజ్జనం చేసి వచ్చేసారనమాట. ఈలోపు నేను దేవుడి గదంతా శుభ్రం చేసుకుని ఇంకా కలసం మీద కొబ్బరికాయ పెడతాం కదండి, ఆ కొబ్బరికాయని కొట్టి దేవుడి మందిరంలోనే పెట్టేసుకుంటాము. ఇంకా ఆ కొబ్బరికాయ కొట్టే వరకు కూడా నేను దేవుడి మందిరంలో దీపారాధనని కొండెక్కనివ్వను అనమాట. ఇంకా దేవుడి గదంతా శుభ్రం చేసుకుని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా ఒక పక్కన అయితే పెట్టుకున్నాను. అవైతే తోమి శుభ్రం చేయాలి. ఫస్ట్ అయితే టిఫిన్ తినేయచ్చు, నీరసంగా అనిపించింది. అప్పటికే చాలా టైం లేట్ అయిపోయింది, పదిన్నర ఎంతో అయిపోయింది అనమాట టైము. ఇంకా మా ఆయన కూడా కాఫీ తాగేసి అలా కూర్చుని ఉన్నారు, నేను ఏదైనా చేస్తే తిందాం కదా అని చెప్పి. ఇంకా ఇంట్లో ముందు రోజు వినాయక చవితి కదా, కుడువులు చాలా ఉన్నాయి. ఇంకా అందుకని ఆ కుడువులు అలా తినలేము అని చెప్పి కుడువులు ఉప్మా అయితే తాలింపు పెట్టేశాను. ఎలాగో కుడువులు నూకతోనే చేస్తాం కదా, ఉప్మా నూకతోనే చేస్తాం కదా అని చెప్పి ఉప్మాకి పోపు తాలింపు వేసుకుంటాం కదండి, సేమ్ అలాగే పోపు తాలింపు వేసేసుకొని ఇంకా కుడువుల్ని చిదిపి దాంట్లో వేసేసి చక్కగా ఉప్మాలాగా చేసేసాను అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది, ఉప్మా కన్నా బాగుందనమాట.
నేను కొంచెం లైట్గా ఉప్పు వేయడం మర్చిపోయాను. కుడుముల్లో ఉప్పు ఉంటుంది కదా అనుకున్నాను, కానీ పోపు వేసాం కాబట్టి కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది అనమాట. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుండేది. ఇంకా తాలింపు వేసేసి కుడుముల ఉప్మా తాలింపు అనమాట. తాలింపు వేసేసి ఒక రెండు దెబ్బలు వేయించుకొని వేడివేడిగా ఆయనకైతే పెట్టించేసాను. ఇంకా తర్వాత నేను కూడా పెట్టేసుకొని ఇంకా హాల్లో కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకుంటూ తినేసాను. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అసలైన పని స్టార్ట్ అవుతుంది. దేవుడి దగ్గర సామాన్లన్నీ తోముకోవాలి. ఇంకా దేవుడి దగ్గర పీఠం దగ్గర పెట్టుకున్నవి, ఇంకా దేవుడి మందిరంలో పెట్టుకున్నవి, గౌరమ్మలు అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే మర్నాడు శుక్రవారం కదండి, ఎలాగో నార్మల్గా కూడా శుభ్రం చేస్తాను. కాకపోతే పీఠం దగ్గర పెట్టిన సామాన్లు కూడా ఎక్స్ట్రా ఉంటాయి కదా, అన్నీ కలిపి తోమేటప్పటికి చాలా చాలా టైం పట్టేసింది. ఇంకా ఉప్మా అయితే టేస్ట్ చాలా బాగుంది. పచ్చిమిరపకాయలు వేశాను కదా, ఆ పచ్చిమిరపకాయలు నంచుకుని తిన్నాను, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. కారం కారంగా భలే ఉంది. ఎందుకో పచ్చిమిరపకాయలు కారంగా అనిపించలేదు నాకు ఆ రోజు. ఒక్కొక్క పచ్చిమిరపకాయ నంచుకుని ఒక్కొక్క స్పూన్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా టిఫిన్ అది తినేసిన తర్వాత ఫస్ట్ అయితే దేవుడి దగ్గర సామాన్లు అయితే తోమేసుకున్నాను. కొంచెం సేపు రిలాక్స్ అయ్యి అప్పుడు స్టార్ట్ చేశాను. కరెక్ట్గా పదకొండున్నర ఆ టైంకి స్టార్ట్ చేశాను అనమాట సామాన్లు అవి కడగడం. ఇంకా భోజనం టైంకి అయిపోతుంది కదా అని చెప్పి పదకొండున్నర పన్నెండు అవుతుంది, పావు తక్కువ పన్నెండు ఆ టైం అవుతుందన్నమాట. నేను దేవుడి దగ్గర సామాన్లు తోమడం అది స్టార్ట్ చేసేటప్పటికి ఇంకా దేవుడి దగ్గర పెట్టుకున్న పళ్ళు అన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దుకొని అప్పుడు సామాన్ల దగ్గరికి అయితే వచ్చానమాట. పావు తక్కువ పన్నెండు ఆ టైం అవుతుంది. నేను సామాన్లు కడగడం స్టార్ట్ చేసేటప్పటికి ఎంత టైం పట్టింది అనుకుంటున్నారు? మొత్తం అన్నీ కడిగి దేవుడి గది కూడా శుభ్రం చేసుకునేటప్పటికి నాకు కరెక్ట్గా ఒంటి గంటన్నర పట్టిందండి. అంత టైం పట్టేసింది అనమాట. ఫస్ట్ అయితే దేవుడి దగ్గర సామాన్లన్నీ శుభ్రం చేసుకుని తర్వాత దేవుడి గది కూడా తడిబట్ట పెట్టుకుని గౌరమ్మలు అన్నీ కూడా శుభ్రం చేసుకునేటప్పటికి కరెక్ట్గా ఒంటి గంటన్నర అయిందండి. అంత టైం ఎందుకు పట్టింది అంటే ఏమో అండి తెలీదు, నేనే స్లో ఏమో మరి పనిలో, మీరు ఇంకా కొంచెం ఫాస్ట్గా చేసుకుంటారేమో తెలీదు, లేకపోతే ఏమో అంత టైం పట్టేసింది అనమాట. నేను కొంచెం ప్రశాంతంగా హడావిడి లేకుండా దేనికి దానికి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ కడిగేయడం అయిపోయిన తర్వాత ఒక్కసారి పొడిగుడ్డతో తుడిచేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అన్నీ. ఇంకా ఒంటి గంటన్నర అయిపోయింది కదా, మా ఆయన పక్క రా భోజనం చేసేయచ్చు, చాలా టైం అయింది చాలా టైం అయింది అంటూ ఉన్నారు. ఇంకా అవన్నీ ఎక్కడొక్కడ సర్దుకుని అప్పుడు నేనైతే భోజనం పెట్టేసుకున్నాము మా ఆయన నేను కూడా. ఇంకా ఉన్నది ఇద్దరమే కదా, ఒకరు తినేసి ఒకరు అలా ఉండవన్నమాట. ఎవరైనా మా ఆయన బయటికి వెళ్ళినా ఆయన వచ్చే వరకు నేను ఉంటాను, ఇంకా నా పని అయ్యే వరకు ఆయన ఉంటారనమాట. అప్పటికే భోజనం చాలా లేట్ అయిపోయింది. అందులో ఉదయం టిఫిన్ కూడా కొంచెం లేటుగా తిన్నాం కదా, పెద్ద ఆకలిగా ఏమనిపించలేదు. ఇంకా పనంతా అయిన తర్వాత భోజనం చేసేసి కొంతసేపు ఒక గంట రిలాక్స్ అయ్యి అప్పుడు మళ్ళీ బట్టలు మడత పెట్టడం మొదలుపెట్టాను. చాలా బట్టలు ఉన్నాయి. పండగ ముందంటే మనం ఉతికిన బట్టలు ఇవి అవి మడత పెట్టడం అవ్వదు కదండి, ఇంట్లో పనులు అవి చేసుకోవడం. బట్టలు అయితే ఉతికిన బట్టలు అలాగే పెట్టేశాను, మడత పెట్టడం అయితే అసలు అవ్వలేదన్నమాట. అందుకని ఇంకా బట్టలు మడత పెట్టడం మొదలుపెట్టాను.
ఎంతవరకు అవుతుందో అంతవరకే అవుతుంది. ఇంకా అన్నీ మడత పెట్టాలి అనుకోలేదు, మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ పనులు అవి చేసుకోవాలి కదా. ఎంతవరకు మడత పెట్టగలనో అంతవరకు మడత పెట్టి మిగిలినవి మళ్ళీ నైట్కి మడత పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే పెద్ద పెద్ద బట్టలన్నీ మడత పెట్టేస్తాను. దానివల్ల కొంచెం బట్టలు తగ్గినట్టు అనిపిస్తాయి, కానీ లాస్ట్లో చిన్న చిన్న బట్టలు ఉండిపోతాయి చూసారా. నిజంగా ఈ పెద్ద బట్టలు మడత పెట్టినప్పుడు రానంత ఇసుపు ఆ చిన్న చిన్న బట్టలు మళ్ళీ కూడా చిన్న కట్రాయర్లు చిన్న చిన్న జుబ్బాలు మడత పెట్టేటప్పటికి చాలా ఇసుపు కింద అనిపిస్తుంది. ఎంత మడత పెట్టినా తరగనట్టు అనిపిస్తాయి. ఏంటో తెలీదు, ఇంట్లో పని ఎంత పనైనా చేసుకోగలను కానీ బట్టలు మడత పెట్టే టైంకి నాకు ఎంత ఇసుపుగా అనిపిస్తుందో. ఎవరైనా మడత పెట్టే వాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది బట్టలు మడత పెట్టే టైంకి. కానీ తప్పదు కదా, మన పని మనమే చేసుకోవాలి. ఇంకా బట్టలు అయితే మడత పెట్టడం అయ్యింది, అన్నీ అవ్వలేదు కానీ కొన్ని మట్టికి మడత పెట్టాను. ఇంకా మడత పెట్టేసి ఈవినింగ్ ఏదైనా చేద్దాము అని చెప్పేసి ముందు రోజు వినాయక స్వామి దగ్గర పెట్టిన శనగలు అయితే ఉన్నాయి. అవైతే బయటే వదిలేసి మర్చిపోయాను. నేను నైట్ ఫ్రిడ్జ్లో పెడదాము అనుకున్నాను కానీ బయటే వదిలేసి మర్చిపోయాను అనమాట. ఇంకా అవేమో మొలకొచ్చేసి భలే అనిపించాయి. ఉడకబెట్టి తిందాము అనుకున్నాం కానీ వడలు వేద్దాము, బయట వాతావరణం చల్లగా ఉంది, అప్పటికి వర్షం పడుతూ ఉందన్నమాట. అప్పటికే రెండు మూడు రోజుల నుంచి వర్షం పడుతూ ఉంది చినుకు చినుకు కింద. ఆ రోజైతే కొంచెం ఎక్కువగానే వచ్చినట్టుంది ఉదయం. ఇంకా అలా లైట్గా మబ్బుతో చినుకు చినుకు పడుతూ వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇంకా అందుకని చెప్పి శనగల వడలు అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే శనగల్ని రెండు మూడు సార్లు కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ శనగల వడలోకి ముఖ్యంగా ఉల్లిపాయలు ఉండాలండి, ఎక్కువే ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందులో ఉల్లిపాయల్ని సన్నగా చీరికల్లాగా కోసుకోవాలి. తర్వాత సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా పచ్చిమిరపకాయలు కూడా కోసుకుని పెట్టేసుకున్నాము అంటే ఒక పని అయితే అయిపోతుంది. ఇంకా శనగల్ని మిక్సీ కొట్టాము అంటే వడలు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా శనగల్ని రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసుకొని అస్సలు వాటర్ పోయొద్దు. వాటర్ పోస్తే మనకి శనగలు క్రిస్పీగా రావన్నమాట. ఆల్రెడీ శనగలు నానుంటాయి కాబట్టి దాంట్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇంకా శనగలు ఇంకా దాంట్లో ఒక గుప్పెడు కరివేపాకు అలాగే చిన్న అల్లం ముక్క వేసి కచ్చా వచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, అలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి శనగలు వడలు అనేవి క్రిస్పీగా ఇంకా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇంకా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. పైనుంచి కింద వరకు మొత్తం కలిసేలాగా పిండి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకుని గ్యాస్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వడల్లాగా చేసేసుకొని ఆయిల్లో వేసేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. అలా వేగితేనే మనకి వడ టేస్ట్ బాగుంటుంది. చాలామంది బ్లాక్గా అయిపోతున్నాయి అంటున్నారు. బ్లాక్గా ఏం అవ్వవండి, అలా ఎర్రగా వేగితేనే టేస్ట్ బాగుంటాయి. లేదంటే పచ్చి వాసన వస్తాయన్నమాట. ఈ రంగులో వేయించుకోవాలి. ఆ రంగులో వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. వడలైతే అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వచ్చాయి. శనగలతో వడలు వేయడం అయిపోయిన తర్వాత ఇంకా వేడివేడిగా టీ పెట్టేసుకున్నాము. ఈ వడలకి కాంబినేషన్ టీ అనమాట. టీ తాగుతూ ఈ వడ తింటూ ఉన్నామంటే అద్దరిపోతుంది. ఈలోపు మా లక్కోడు కూడా స్కూల్ నుంచి వచ్చేసింది అనమాట. నేను వడలు వేయడం కూడా అయిపోయింది. మా లక్కోడికి అయితే ఈ వడలు చాలా చాలా ఇష్టం. రాగానే అమ్మ నాకు ఒకటి ఇవ్వి అని చెప్పి అక్కడ గిన్నె తీసేసుకుంటుంది. అదేమో కాలుతుందని చెప్తున్నాను, అయినా వినట్లేదనమాట. అందుకని ఒకటి తీసి ఒక గిన్నెలో వేసి ఇచ్చేసాను. కాలుతుందని చెప్పాను, అయినా కూడా వినలేదు. చేయి కాలిందని చూపిస్తుంది వాళ్ళ డాడీకి. ఇంకా టీ పెట్టేశాను కదా, చెరుకో గ్లాసులోని టీ వడకట్టేసి వేడి వేడి వడలు తింటూ టీ తాగుతూ ఉంటే బయట వాతావరణం చల్లగా భలే ఉంటుంది కదా ఈ కాంబినేషన్ అయితే. ఇంకా వడలైతే చాలా చాలా బాగున్నాయి, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఇంకా నైట్ డిన్నర్కి కూడా సరిపోతాయి. మళ్ళీ నైట్ డిన్నర్ ఏం చేయక్కర్లేదన్నమాట. ఇంకా ఇప్పుడు ఒక నాలుగు వడలు తినేసామనుకోండి, నైట్ డిన్నర్కి నాలుగు వడలు తినేస్తే పని అయిపోతుంది. ఇంకా డిన్నర్కి ఇంకా సాయంత్రం స్నాక్స్కి కూడా సరిపోతాయి. మా లక్కోడికి అయితే సూపర్ నచ్చేసింది. ఫ్యాన్ వేసుకుంటుంది అనమాట. నేను ఫ్యాన్ కట్టేసానని చెప్పి చల్లగా ఉంది కదా ఎందుకు ఫ్యాన్ అని చెప్తే నాకు కావాలి అని చెప్పి ఫ్యాన్ అయితే వేసుకుంటుంది. ఇంకా నేను టీ తాగేసి ఈవినింగ్ పనులు అయితే మొదలు పెట్టేయాలి. అప్పటికే లేట్ అయిపోయింది, ఐదు అయిపోయింది అనమాట టైము. మా లక్కోడు రాకముందే స్టార్ట్ చేసేసేదాన్ని. నాలుగున్నర కల్లా మా లక్కోడు వచ్చేసేది, అప్పటికి స్టార్ట్ చేసేసేదాన్ని. త్వరగా అయిపోయేది అనమాట టైము. ఇంకా ఆ రోజు అయితే ఫుల్ లేట్ అయిపోయింది నాకు. ఎందుకంటే మేము భోజనం చేయడమే లేట్ అయిపోయింది. భోజనం చేసిన తర్వాత ఒక గంట ప్రశాంతంగా కూర్చొని ఇంకా తర్వాత బట్టలు మడత పెట్టడం, వడలు వేయడం లేట్ అయిపోయిందనమాట. ఇంకా డిన్నర్కి ఏం వండాల్సిన పని లేదు కాబట్టి పర్వాలేదనమాట, కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా లోపలంతా శుభ్రం చేసుకున్న తర్వాత బయట వాకిళ్ళు కూడా తుడుచుకుంటున్నాను. ఇక్కడ మా ఆయనతో చెప్తున్నాను అనమాట, మొక్కలు అవి కూడా చాలా పెరిగిపోయాయి, ఏవైనా వస్తాయి అని చెప్పి మా ఆయనకి చెప్తున్నాను. అన్నీ కూడా శుభ్రం చేసేయాలి, ఒకరోజు ఉదయం పట్టుకుంటే అయిపోతుంది, ఆదివారం ఒకరోజు చేసేసుకోవచ్చు అని మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా చాలా చిరాగ్గా ఉందండి, పాదులు అవి వచ్చేసి ఇంకా వర్షాలు పడ్డాయి కదా, మొక్కలన్నీ పిచ్చి మొక్కలు, ఇంకా మాకుండే మొక్కలు కూడా బాగా పెరిగిపోయాయి. అవన్నీ కట్ చేసేయాలి, అవసరం లేని మొక్కలన్నీ తీసేసేయాలన్నమాట. ఇంకా అదంతా క్లీన్ చేస్తే కానీ అక్కడ కొంచెం చిరాగ్గా కనిపిస్తుంది. ఇంకా పాములు ఏవైనా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి, అంత బాగా పెరిగిపోయాయి మొక్కల దగ్గర అయితే. ఇంకా అందుకని చెప్పి ఇంకా శుభ్రం చేయాలని మాట్లాడుకుంటున్నాము. ఇంకా వాకళ్ళు అవి తుడిచేసిన తర్వాత ఈది వాకులు కూడా శుభ్రం చేసేసుకొని కల్లాపు చల్లి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత నా కొడుకైతే స్నానం చేపించి భోజనం తినిపించి అప్పుడు చదివించడం స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా ఇది నా డైలీ రొటీన్ అనమాట. ఏది ఎలా అయినా పనులు లేట్ అయినా ఎక్కడికైనా వెళ్ళి రావడమైనా నా తప్పని రొటీన్ పనులు అనమాట ఇవి. ఇంకా పనులన్నీ అయిన తర్వాత లక్కోడికైతే స్నానం చేపించేశాను. ఇది ఎక్కడ చూసిందో కానీ గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అని చుట్టూరు తిరుగుతూ డ్యాన్స్ కడుతుంది. కట్టు కట్టు నేను వీడియో తీస్తున్నానని చెప్తే నా వంక చూస్తుంది అనమాట, సిగ్గుపడుతూ కడుతుంది. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అని పాట కూడా పాడుతుంది. ఇక్కడ లక్కుడు వాయిస్ పెట్టలేదు, ఎందుకంటే టీవీ మోగుతూ ఉందనమాట ఆ సౌండ్కి ఇంకెందుకులే అని చెప్పి వాయిస్ తీసేసాను. ఇంకా పాటలు ఆటలు అన్నీ అయిపోయిన తర్వాత లక్కోడికైతే భోజనం తినిపించేస్తున్నాను అనమాట. మా లక్కోడు ఎక్కువ భోజనానికే ప్రిఫర్ చేస్తుందండి. ఈవినింగ్ టైంలో కొంచెం చపాతీ అలవాటు చేద్దాం అనుకున్నాను, కానీ లక్కోడికి భోజనమే అలవాటు అనమాట. మధ్యాహ్నం సాయంత్రం కంపల్సరీ భోజనమే తింటుంది. తినేది ఒక ముద్దైనా నాకు బువ్వే కావాలని చెప్తుంది. టిఫిన్ అంత ఇంట్రెస్ట్ పడదనమాట. ఉదయం తినేటప్పుడే టిఫిన్ని అంత ఇంట్రెస్ట్గా తిందనమాట. ఇంకా మా లక్కోడు చదివించడం స్టార్ట్ చేయకముందే మా ఆయన అయితే వచ్చేసారు. ఇంకా గుడి నుంచి ప్రసాదం కూడా వచ్చేసింది. ఇంకా గుళ్ళో ప్రసాదం తినేసి ఇంకా మా లక్కోడిని అయితే చదివించడం స్టార్ట్ చేశాను. మా ఆయన కూడా ఉన్నారు కదా, కొంచెం మా ఆయనకి కూడా చెప్పాను అనమాట చదివించమని. ఫస్ట్ అయితే హోంవర్క్స్ అన్నీ రాయిపించేసి ఇంకా డైలీ రాయించే పని నెంబర్స్ ఇంకా ఆల్ఫాబెట్స్ కంపల్సరీ డైలీ స్లేట్ మీద అయితే ఇవన్నీ రాయిపిస్తానమాట. ఇంకా ఇవన్నీ రాయిపించిన తర్వాత స్కూల్లో ఇచ్చిన రీడ్వెల్స్ అన్నీ చదివించి అప్పుడు ఎక్సర్సైజ్ అది చేపిస్తాను. ఇక్కడ రాసినవి డాడీకి చూపించు అని చెప్తే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి సిగ్గుపడుతుంది అనమాట. బాబోయ్ నా కూతురు రాసేసిందని చెప్పి ఆయన పొంగిపోతున్నారు. మా వాళ్ళ కూతురు అయితే సిగ్గుపడిపోతుంది. ఏం రాసిందో చూపించు చూపించు అని చెప్పి చూపిస్తున్నారు అనమాట వీడియోలో.
Children and feet were white as snow.
Everywhere that
Everywhere that Mary went, Mary went, Mary went. Mary went that Mary went, and feet were white as snow.
the lamb was sure to go.
Alama to
It
if
it followed her.
if I had to school one day, school one day, school one day, I follow to school one day.
Uh, That was
That
that was against the rule.
uh,
తిరుగుతలేదు నోరు.
It's made the children laugh and play, laugh and play, laugh and play.
And made lock and pay, lock and pay, lock and pay, and made lock and pay.
Uh, To see a lamb.
It, it,
To see a lamp at school.
Sierra school.
Very good.
అమ్మా.
ఇక్కడ ఒక పోయం రీడ్ వెల్ ఇచ్చారనమాట డైరీలో. నేను ఆ పోయం చదివిద్దాం కదా అని చెప్పి తీస్తే నార్మల్గా పోయం మా లక్కోడికి వచ్చినట్టుంది, చెప్పేస్తుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న పాయింట్స్ అయితే మర్చిపోయింది, కానీ నేను చిన్నగా హింట్ ఇస్తే దాన్ని పట్టుకుని చెప్పేస్తుంది అనమాట. ఆల్రెడీ స్కూల్లో నేర్పిస్తున్నట్టున్నారు, ఇంట్లో రీడ్ వెల్ ఇస్తారు కదా, నార్మల్గా చదివిద్దాం కదా అని తీస్తే కూడా చెప్పేస్తుంది అనమాట. ఇంకొకసారి నేను కూడా రీడ్ వెల్ చేయించి ఇంకా అప్పుడు ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేశాను. చదువు అంతా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం ఒక అరగంట ఎక్సర్సైజ్ అయితే చేయించి, వీలుంటే ఇంకా టైం ఉంటే బయట వాకింగ్ కూడా చేపిస్తాను. ఇంకా రోజైతే నాకు డిన్నర్ పని అది ఏం లేదు కాబట్టి ఇంకా బయటికి తీసుకెళ్ళి సరదాగా అటు ఇటు వాకింగ్ అయితే చేసామన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది పాపం, మా లక్కోడికి అయితే నిద్ర వచ్చేస్తుంది. కొంచెం సేపు వాకింగ్ చేసిన తర్వాత పడుకుందు అని చెప్తే అలాగే అమ్మ ఓకే అమ్మ అని చెప్పింది. ఎక్సర్సైజ్ మాత్రం చాలా బుద్ధిమంతురాల్లాగా చేయించుకుంటుందండి, వింటదనమాట మాట. ఇంకా కొంతమంది పిల్లలు అయితే వినరు, కానీ చాలా అర్థం చేసుకుంటుంది. ప్రతి దాంట్లోని కూడా అర్థం చేసుకుని ఓకే అమ్మా ఓకే అమ్మా అంటది. నాకు కొంచెం బాధగానే అనిపిస్తుంది అలా ఎక్సర్సైజ్ చేయించడం, ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తుంది. కానీ తన గురించే కదా ఏది చేసినా. ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడినా నెమ్మదిగా డైలీ రొటీన్ అయిపోవాలి, మళ్ళీ ఒక్కడు భాగం అయిపోవాలన్నమాట. ఇవి నేను చేయించినవన్నీ ప్రతిరోజు తనకు తాను డైలీ తనకు తాను చేసుకునేలాగా అయిపోవాలి. ఇంకా బయటకైతే తీసుకెళ్ళి కొంచెం సేపు వాకింగ్ చేయిస్తున్నాను అనమాట. వాకింగ్ చేయడం ఎలా ఉన్నా కానీ అటు ఇటు తిరుగుతూ ఆటలాడుతూ డ్యాన్సులు కడుతూ ఇలాంటి వేషాలే ఎక్కువ వేస్తుంది. తిరగాలి తిరగాలి అని చెప్పి నేను వెనకాలండి తోస్తూ ఉంటాను. ఇంకా తప్పక అటు ఇటు రెండు రౌండ్లు అయితే వేసింది. ఇంకా వాకింగ్ కంప్లీట్ చేసుకుని లోపలికి వెళ్ళిన వెంటనే పడకేసేసింది అనమాట. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.